హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి, హెల్ప్ చేసే ప్రతి ఒక్కరికి చాలా చాలా రుణపడి ఉంటాను. ఫ్రెండ్స్, ఇవాళ ఒక అన్న హైదరాబాద్ నుంచి వెళ్ళి మాకైతే ఇంట్లోకైతే హెల్ప్ చేసిండు. ఏం కావాలరా అని అడిగిండు. అడిగితే అన్న మీరు ఏది కొనిస్తే అది చాలన్నా అని మేము అన్నాము. ఫుడ్కైతే కొనిచ్చారు. కొన్ని సామాన్లు ఇంట్లోకి కిరాణా సామాన్ అయితే కొనిచ్చిండు. అవైతే చిన్నోడు చూస్తాడు చూడండి ఫ్రెండ్స్, చూస్తాడు.
హాయ్ ఫ్రెండ్స్, అన్న అయితే మాకైతే ఇవైతే పంపించిండు. మాకు షాప్లో కొనుక్కోమన్నాడు, డబ్బులు వేసాడు అన్న. ఇది ఒక రైస్ బ్యాగు. మాకు హెల్ప్ చేసే ప్రతి ఒక్కరికి చాలా చాలా ధన్యవాదాలు. కొంచెం ఫుడ్కి ఇబ్బంది అవుతుందని పెడుతున్నాం ఫ్రెండ్స్ వీడియోస్. హాయ్ ఫ్రెండ్స్, మా వీడియోలు కొంతమంది షేర్ చేయాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ మా వీడియోని తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.
అన్న అయితే ఫోన్ చేసి ఇంట్లోకైతే కిరాణం సామాన్ అయితే తీసుకున్నాడు. ప్రతి ఒక్కరికి నేను చాలా చాలా రుణపడి ఉంటాను. ఎందుకంటే ఇప్పుడు నేను ఒక పూట తినగలుగుతున్నానంటే మీ హెల్ప్ చేసుట్లనే, మీ సపోర్ట్ వలన. ఫ్రెండ్స్, అట్నే నా ఛానల్ని కొంచెం ముందుకు తీసుకుపోండి. కొత్తగా చూస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొంచెం ముందుకు తీసుకుపోవాలని అడుగుతున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ ఇప్పుడు కొత్తగా వచ్చింది అంటున్నారు, యూట్యూబ్ కొత్తగా ఏమో వచ్చిందని చెప్తున్నారు. కానీ మేమైతే తీసే వీడియోలు అయితే మేమైతే పిల్లలు పని చేసినవి అయినా, నా గురించి అయినా, హెల్త్ బాగా గురించి లేకున్నా కానీ అవైతే మేము కొన్ని వీడియోలు అయితే పెడుతున్నాము. అయితే ఒక్కొక్కడ ఉండద్దు వీడియోలు సూతా అని చెప్తున్నారు. కానీ మేమంటే నడవలేని స్థితిలో ఫ్రెండ్స్, మేమైతే ఒక్కొక్కనే తీసుడు అవుతుంది. ఎందుకంటే లేవలేని పొజిషన్ కాబట్టి. ఫ్రెండ్స్, మీ అందరికైతే చాలా చాలా రుణపడి ఉంటాను. ఇక మా ప్రాబ్లం అంటే చాలామంది అడుగుతున్నారు ప్రాబ్లం ప్రాబ్లం అని. మా ప్రాబ్లం అయితే జెనరిక్ ప్రాబ్లం. రోజు రోజుకి కండ తగ్గిపోతుంది, ఆరోగ్యం అన్నది బాగుంటలేదు. కానీ బలమైన మందులు తీసుకొని బలమైన ఫుడ్ తీసుకుంటే కొంచెం బెటర్గా ఉంటారని డాక్టర్లు చెప్తున్నారు. నేనైతే కొంచెం బలమైన ఫుడ్ తీసుకుంటున్నాను, బలమైనకి మందులు అయితే వాడుతున్నాను. నాకు చాలామంది ఫోన్ చేసి ధైర్యం చెప్తున్నారు, వీడియో కాల్ చేసి మాట్లాడుతున్నారు. వాళ్ళందరికీ నేను చాలా చాలా రుణపడి ఉంటాను. నా బాధ నా పిల్లల బాధ అర్థం చేసుకొని ముందుకొచ్చి నాకు అక్క లెక్క, ఒక తమ్ముడు లెక్క, ఒక చెల్లెలు లెక్క అందరూ నాకు సపోర్ట్ చేస్తున్నారు. నేనైతే వాళ్ళకు చాలా చాలా రుణపడి ఉంటాను ఫ్రెండ్స్. ఇట్లే నా ఛానల్ని ఇంకా కొంచెం ముందుకు తీసుకుపోవాలని నేనైతే అడుగుతున్నాను ఫ్రెండ్స్. నా ఛానల్ని ఇంకా కొన్ని వీడియోలు మీరు షేర్ చేస్తే ఇంకా కొంతమందికి పోతుంది.
వాళ్ళకు తోచినంత సాయం చేస్తారని నేను అనుకుంటున్నాను. కొంచెంలో కొంచెమైనా సాయం చేస్తే అది మాకు గొప్ప వరం. మా పిల్లలకు చదువుకు సుత హెల్ప్ చేస్తున్నారు. నేను అందరికీ చాలా చాలా రుణపడి ఉంటాను ఫ్రెండ్స్. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.